జీవ కవి లేలు సమ్ముఖా జీవ కవి నీ పేరు నీ పేరు దేవుని సమ్ఖా జీవ కవి నీ పేరు నీ పేరు

కవిలేలో అత సాక్షు ఆశ్రయం తీసుకున్న వ్యక్తిని దేవా ఆశ్రయకరమైన అద్భుతకరమైన సూచనను చూపిస్తాము దేవా శ్రీ వారి ఎంత మిస్టీరియస్ గా ఏది కూడా స్పష్టంగా లేదు మనం శకియంగా లేదు ప్రభువా ఇచ్చిన చెప్పినా రిపోర్ట్ అంటే ఏది కూడా మనం లేదు నీ దగ్తు చూస్తున్నావు ఆల్ హాలెల్ూయా నీ నుండి జవాబు వస్తుందని నేను ప్రార్థిస్తున్నాను తర్వాయిసానో ఈ విద్యా కలిసి ఏకీభవించి ప్రార్థిస్తాను క్రైస్తవులు సంఘాలన్నీ కూడా చూపిస్తున్న ప్రేమను బట్టి ఐక్యంగా బట్టి మీకు అధిక క్రైస్తవ మీద ఎటువంటి దారులు జరిగిపోతున్నట్టుగా మీ పనికి ఎటువంటి అట్టు ఆటగ్గం లేకూడదట్టుగా అందిస్తున్నాం మీరు ముట్టేవాడు నా కనుగుట్టు ముట్టినట్టే అన్నాం ఎందుకంటే ఈ ప్రజలను సంఘానికి ఈడు చేయాలని పెట్టారు ప్రార్థిస్తున్నాం దేవా సహాయం నీ వద్ద వచ్చు కదా చెల్లిస్తున్నాం నీటి వంతుడు సింహము ధైర్యముగా ఉంటారు మా ధైర్యము నీవే మా బలము నీవే ఈ లోకంలో యాత్రికులుగా మేమున్నాం మన ఉన్నాము మీ బిడ్డలుగా మీ సాక్షులుగా జీవించుటకు సహాయం చేయించున్న దేవుడు అని తెలుసుకున్నాను న్యాయం మాకు అనుభవించు తగిన జవాబు మాకు వచ్చినట్లుగా మేము ప్రార్థిస్తున్నాము బాధపరచుము మహిమ పొందమని కేసు ప్రార్థిస్తున్నాము తండ్రి அனுமான இப்ப கைஸம்பம் క్రైస్తూ న్యాయం జరగాలని ఎక్కడ క్రైస్తూ ఇవన్నీ మనం చెప్పినప్పుడే కానీ పత్రాల గారి యొక్క ఆ గడ్డి బాడి ఉంది ఇక్కడ చనిపోయినట్లుగా పైగా మనం ఆ సీసీ ఫుటేజ్ లో చూస్తే ఇలా బండి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆ పెద్ద ధూళి లేసినట్లు ఇప్పుడు ధూళి లేవడానికి ఏంటి చెప్పండి ఇప్పుడే ధూళ్ళు వేస్తుందా కాబట్టిసారి మీరు అబ్జర్వ్ చేయండి లైవ్ లో ఉన్నవారు ఇంకా అనేక మంది క్రైస్తవ ప్రజలు ఈ ప్లేస్ వచ్చారు ఈ వీలే కాదు ప్రతి రోజు ఎంతో మంది వస్తున్నారు వచ్చి ఆశ్చర్యపోతున్నారు అది ఇక్కడ ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది ఒకవేళ యాక్సిడెంట్ అయినా చచ్చిపోయేంత పరిస్థితి ఉంటుందా పోని బందా అసలు ఏంటి ఇది ఇదొక పెద్ద అంటే రెండు వేల సంవత్సరంలో ఇదొక మహా అద్భుతమైన యాక్సిడెంట్ అని తెచ్చుకోవాలి ಪೇರುದ సన్నిధి మహిమా ధననిధి కథన వేడి వరమును పుంది ప్రార్థన వీరు కబిల్ ప్రార్థన వీరుల ఫరావుని సమ్ముఖా జీవ కవి దేవుని సమ్ఖా జీవ కవి లేరు నీ పేరు सैया के सैया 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 रे सैया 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 श्रे सैया सै रे क्रैस्तर अंत वर्धना ने क्रैस्तर ऐक्यता वर्धना ने క్రైస్తవుల మీద ఇటువంటి దాడులు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం దాని వెనుక పెద్దవారి యొక్క సహాయం కూడా ఉండాలి ఎందుకంటే క్రైస్తవులు అంతా కూడా మరి సాధువుగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వారి మీద దాడి చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో అలాంటి వారికి అధికారులు పెద్దలు కూడా ప్రేమ చూపించి వారిని కాపాడాలని కోరుకుంటున్నాము ఎందుకంటే మొన్న విశాఖపట్నంలో కూడా ఒక చిన్న రోడ్డు పాస్టర్ గారు కడపాత్రం పంచుకొని వెళ్తున్నాడు ఎవరికి నోటి చెప్పలేదు పత్రికస్తుంటే రోడ్డు మీద ఆపి దారుణంగా కొట్టారు ఆయన్ని విశాలక్ష నగర్ లో విశాఖపట్నంలో చాలా దారుణంగా కొట్టి చేశారు అంటే ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంటే క్రైస్తవుల యొక్క ఊనికి ఏటైపోవాలి